5XL, 6XL Insta online trending mul cotton dresses. అవునండి, మీరు విన్నది నిజమే. ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? మన విజయవాడ గుణదల్లో ఉన్న జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్ లో ఇప్పుడు దసరా స్పెషల్ గా సో ధూమ్ ధామ్ కలెక్షన్స్ వచ్చేసినాయండి. 3 పీస్ సెట్స్ లో వీళ్ళ దగ్గర అయితే మీడియం సైజ్ నుంచి ప్లస్ సైజెస్ లో 6XL వరకు కూడా కలెక్షన్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. అది కూడా ప్రీమియం క్వాలిటీస్ అండి. సో కలర్ కాంబినేషన్ డిజైన్స్ అయితే మనకి కంప్లీట్ గా బొటిక్ కాన్సెప్ట్ లో ఉంటాయి. జైపూరి కాటన్ డ్రెస్సెస్ అయితే వీళ్ళ దగ్గర స్ట్రైట్ కట్, అనార్కలీస్ చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. క్వాలిటీ అయితే ఇంకా మనకి సూపరో సూపర్ అనొచ్చు. అలాగే డిజైనరీ డ్రెస్సెస్ కూడా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. స్టార్టింగ్ రేంజ్ అయితే పార్టీ వేర్ the 1000 rupees నుంచి అవైలబుల్ అయితే ఉన్నాయండి. సో మీకు ఏ సైజ్ కావాలన్నా చక్కగా తీసుకోవచ్చు. అలాగే ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. అలాగే జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్ వాళ్ళ పేజ్ కూడా కొలాబ్ చేశాను, ఫాలో అవ్వండి. ఇవే కాదండి, పార్టీ వేర్ టాప్స్ కూడా ప్లస్ సైజెస్ లో వచ్చినాయంట. ఇవే అయితే జస్ట్ స్టార్టింగ్ 500 రేంజ్ నుంచి ఉన్నాయంట. ఇవే కాదండో, దానిపైన మ్యాచ్ అయ్యే లెగ్గింగ్స్ ఉన్నాయి. అలాగే కాంబో ఆఫర్స్ లో రెగ్యులర్ వేర్ కుర్తీస్ అయితే 1000 కి 3, 1000 కి 4 ఇలా కాంబోస్ అయితే చాలా ఉన్నాయంట. ఇంకెందుకు ఆలస్యం అండి, విజిట్ చేసేసేయండి జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్ కి, షాపింగ్ చేసేసేయండి. బాయ్ మరి.